అదే అల్ల అల్లనే అల్లనే వేసేయి. రాముడు రావణాసురుణ్ణి చంపిన తర్వాత వచ్చి శివలింగం, ఇసుకలింగం తయారు చేసుకొని ఇక్కడ శివుణ్ణి ఆరాధించి పూజలు నిర్వహించి అయోధ్యకు వెళ్ళిపోయాడు. అది రామేశ్వరం. రాముడు ఈశ్వరుణ్ణి కొలిచిన స్థలం.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. హర హర మహాదేవ శంభో శంకర. ఇవి వీడియో ఇది పోసిండు మనకు. ఓకే, thank you. ఓ జర నన్ను నా ఇష్టపెట్టరు, నేను చిన్న తీస్తా.
మహా మహాలక్ష్మి తీర్థం, గంధమందల తీర్థం,
ఈడ ఏదో బాయ్ నేమ్
తీర్థం.
వీడియో తీరా. నీకు ఫుల్ పడ్డరు చెమట.
నువ్వు తీసుకో, నువ్వు తీసుకో, నువ్వు చెప్పాలి, స్టోరీ ఎక్స్ప్లెయిన్ చేయాలి.
అద్భుత అద్భుతమైన
ఉమ్.
సమస్త తీర్థం అయిపోయింది.
ఉమ్.
ఇప్పుడు
ఉమ్.
గవయ్య తీర్థం,
గవయ్య తీర్థం, గవయ్య ఆ, గవయ్య తీర్థం, ఆ, గవయ్య తీ- ఇప్పుడు గవయ్య గవయ్య తీర్థమా?
ఇది గవయ్య తీర్థం
ఆ, గవయ్య తీర్థం.
నాలుగవది.
ఉమ్. ఎలాగనా ఎక్స్ప్లెయిన్, కళాకార బృందం ఎక్స్ప్లెయిన్. నాలుగు అయినాయి. ఇక్కడ నీలా తీర్థం. ఆ, కొంచెం ద- ఎన్నోది?
ఐదవది నీలా తీర్థం.
ఐదవది నీలా తీర్థం. ఉమ్. నేను మీ బస్సులో ఇక్కడ వచ్చి ఫస్ట్ వీడియో తీయను ఇది.
నీలా తీర్థం
ఉమ్. ఆ, పట్టు, ఏ, హే, గిట్రా, పట్టు, పట్టు, పట్టు. నువ్వు పట్టుకో, నా- నా-
ఐదో తీర్థం.
ఆ, చెప్పు చెప్పు చెప్పు.
ఐదో తీర్థం అద్భుతమైన బావులు. ఆనాటి రాముడు దేవుణ్ణి
రాముడు తోమిన బావిలో నీళ్ళ తీర్థం కంప్లీట్. ఆరవ బావి లాలా తీర్థం, లాలా తీర్థం. ఉమ్. ఉమ్. ఓకే.
నాలా తీర్థం కంప్లీట్.
ఆ, ఇవ్వండి, పట్టు, ఇవ్వండి, ఇవ్వండి. నన్ను అందిరా పోలీసు నన్ను.
నేను తీస్తున్నా, నువ్వేం టెన్షన్ పడకు. మరి ఫోన్లు చూసుకుంటారా పెట్టేస్తారా? ఫోన్లు తీసుకో.
ఇదంతా ఇదంతా పోతప్పుడు మళ్ళా టీవీలో చూడాలి. వాళ్ళు పరిచయం అవుతారు ఇక మనల్ని. ఇప్పుడు
కదా, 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 కదా.
మమ్మల్ని తీసుకుపోరు అవుతారు.
ఇక్కడ రండి, ఇక్కడ రావాలి. Explain, explain, guide, guide, guide.
నీలా తీర్థం
మీరు ఇక్కడ ఉండండి.
ఏడో బావి,
తీర్థం సెవెన్ గోడ్.
ఐదు ఆరు ఆరో బావి అయిపోయింది.
ఇక్కడ ఇది ఏడోది తీర్థం సెవెన్.
తీర్థం సెవెన్, ఏడో బావి.
ఏడో బావి,
ఇలా ఇరవై రెండు బావులు బావులలో స్నానం చేసి పుణ్యం పొందుతూ భక్తజనం ఎంతో మంది అద్భుతంగా దేవుణ్ణి కొలుస్తున్నారు.
ఇరవై రెండు బావులు. ఉమ్. ఉమ్. ఉమ్.
రామేశ్వరం ఈశ్వరుడి శరణు కోసం ఇరవై రెండు బావులు.
చెప్పు చెప్పు, గైడ్ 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 చెప్పాలి.
ఈ కొలను బావులలో స్నానం చేస్తూ ఈశ్వరుణ్ణి కొలుస్తున్నారు. ఆ కొలను
ఈ కొలను ఈ కొలను దీనికి కొలను ఏమంటారు? రామ కొలను.
రామేశ్వరం ఆలయంలో కొలను
ఇది పెద్దది ఉన్నట్టుంది, ఏడు బాయిల ఇది.
ఏ ఏడో బాయి, ఏడో తీర్థం, ఏడో తీర్థం
ఎనిమిదో ఆగండి ఆగండి, ఎనిమిదో తరగతి కూడా ఉంది. ఇక నువ్వు ఎక్స్ప్లెయిన్ చేయి. ఏదో ఏదో ఇది మన ఎనిమిదో తరగతి ఉంది చేయాల్సింది.
సేతు మాధవ్ తీర్థం, సేతు మాధవ్ మాధవ తీర్థం, సేతు మాధవ తీర్థం, ఏడవ తీర్థం సేతు మాధవ తీర్థం.
అంది సేతు మాధవ తీర్థం. ఓకే, దానికి తప్పకుండా మనం
ఫోన్లు జాగ్రత్త.
పట్టుకో, ఒకసారి పట్టుకో.
ఏ ఏడవ తీర్థం సేతు మాధవ తీర్థం కంప్లీట్. మహేశ్వర ఆలయంలో ఇప్పుడు ఎనిమిదవ బావిలోకి పోవుట.
మా గైడ్ గారు మంచిగా చేస్తారు.
ఏడు ఎక్స్ప్లెయినర్ వాడు
ఎనిమిదవ తీర్థం,
ఇది ఇటు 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 చూపి, ఏలేడు చూపి చేపెట్టి.
ఎనిమిదవ తీర్థం, ఏడవ తీర్థం సేతు మాధవ తీర్థం అయిపోయింది. ఇప్పుడు ఎనిమిదవ తీర్థం
ఓకే, ఇదేంది?
సేతు మాధవ తీర్థం అయిపోయింది.
సేతు మాధవ తీర్థం కంప్లీట్. సేతు మాధవ సేతు వాళ్ళు రామసేతు ఆంజనేయ స్వామిదా హనుమాన్
వాలి వాలి
వాలి సుగ్రీవులా తీర్థ కాదు. ఎవరు మరి? ఇది ఎనిమిది ఎనిమిది దానికి ఎంత సైడ్ చెప్పండి ఒకసారి సార్. ఎనిమిది
కంటిన్యూ తీస్తలేవు అది.
కంటిన్యూ పెడుతున్నా, కంటిన్యూ పెడుతున్నా.
అద్భుతమైన కట్టడం. నువ్వు ముందు వైపు తీయాలరా, ముందు వైపు ఇస్తే మనం వస్తున్నాం తెలుస్తుంది. రామేశ్వర ఆలయం అద్భుతమైన కట్టడాలు, మంచి పుణ్యం దక్కడానికి నిర్మించిన రామేశ్వర ఆలయం ఎనిమిదవ తీర్థానికి దగ్గరలో ఉన్నాము. ఎనిమిదవ తీర్థం,
ఎనిమిదో తీర్థం, తీర్థం పేరు
ఎనిమిదవ తీర్థం
బరం అదే
భరమహతి
భరమతి విమోచన తీర్థ.
భ్రమతి భ్రమతి విమోచన తీర్థం, భ్రమతి విమోచన తీర్థం, భ్రమతి భ్రమతి విమోచన తీర్థం ఎనిమిదవ తీర్థం.
భ్రమతి.
దా వెంకటే వెంకటే ఏ బాబు
బ్రహ్మతి విమోచన తీర్థానికి ఎనిమిదో దానికి వచ్చినాము. ఒక నువ్వు ఒక ఫోన్ తీసుకోవాలి.
చెప్పు చెప్పు ఇప్పుడు చెప్పు.
ఇప్పుడు భ్రమతి భ్రమతి విమోచన తీర్థానికి ఎనిమిదో దానికి వచ్చినాము.
మా ఫోన్లతో కొంచెం ఇబ్బంది అవుతుంది.
ఇక్కడ కంప్లీట్ కావస్తుంది.
భ్రమతి విమోచన తీర్థం కంప్లీట్ అయింది. భ్రమతి విమోచన తీర్థంలో
మీకు ఫోన్లతో ఎంత ఇబ్బంది అవుతుంది ఒకసారి చెప్పు.
ఫోన్ల వల్ల మహా ఇబ్బంది అవుతుంది, కానీ మా షూటర్ కెమెరామ్యాన్ అద్భుతంగా వీడియో తీస్తున్నాడు.
నెంబర్ వన్ షూటర్ దొరికింది ఇక్కడ, మరో షూట్ చేస్తుండు.
అద్భుతమైన గైడ్ కూడా మంచి గైడ్ దొరికి భ్రమతి విమోచన తీర్థం
ఆ షూటర్ మెచ్చుకోవచ్చు. నెంబర్ వన్ గైడర్ దొరికింది ఇక్కడ మాకు.
అయిపోయింది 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 అయిపోయింది. ఇది తీర్థం పేరు
అయిపోయింది అయిపోయింది. ఈ మూడు ఒకసారి
ఇగో సావిత్రి తీర్థం, సావిత్రి గాయత్రి తీర్థం,
తొమ్మిదవ తీర్థం సావిత్రి తీర్థం, పదవ తీర్థం గాయత్రి తీర్థం, దగ్గర పడుతున్నాయి.
తొమ్మిది పదో సరస్వతి తీర్థం లాస్ట్.
పదకొండు సరస్వతి తీర్థం.
ఓకే
తర్వాత సరస్వతి.
రైట్, ఈ మూడు చాలు. ఈ మూడు ఇటు కట్ చేసేది ఆపేసి. పన్నెండు
చెప్పు చెప్పు.
పద్దెనిమిదవ తీర్థ కంప్లీట్. శివ తీర్థం. ఇప్పుడు గయా తీర్థం, అద్భుతమైన గయా తీర్థం.
గయా తీర్థం
పంతొమ్మిదవ కట్ చేయి చాలు, అంతే చాలు. పంతొమ్మిదవ తీర్థం లోపల గయా తీర్థం,
చెప్పు.
గయా తీర్థం కంప్లీట్. పంతొమ్మిదవది. ఇప్పుడు ఇరవై
గంగా తీర్థం, గంగా గంగా తీర్థం, యమున తీర్థం, గంగా.
కాదు కాదు ఇరవై యమునా తీర్థం, గంగా తీర్థం. ఇరవై యమునా తీర్థం.
లాస్ట్
దర్శనం కోసం వెళ్ళినాము. రామేశ్వర ఆలయం ఎటు చూసినా నాలుగు దిక్కులు, ఎక్కడ చూసినా నాలుగు దిక్కుల అద్భుతమైన కట్టడాలు. దర్శనం అక్కడ దర్శనం అగో అది నాలుగు దిక్కులది ఇట్లా.
Camera start, camera start.
ఇరవై తీర్థం, యమునా తీర్థం, గంగా తీర్థం, ఇరవై ఒకటి. ఇప్పుడు ఇరవై రెండో తీర్థానికి వెళుతున్నాము.
బంద్ చేయనా?
దేశంలో మొత్తం ఇరవై రెండు జ్యోతిర్లింగాలు ఉన్నాయి. ఆ ఇరవై రెండు జ్యోతిర్లింగాలకు సంబంధించిన ఇరవై రెండు బావులలో ఇక్కడ నిర్మించారు. ఇరవై రెండు బావులలో స్నానం చేసి పుణ్యం తీసుకోవడానికి నిర్మించడం జరిగింది.
ఇది
ఇది న్యాచురల్ న్యాచురల్ స్నానం చేసిన గైడు రామేశ్వర ఆలయంలో అద్భుతంగా
న్యాచురల్ న్యాచురల్ బావిలో రాముడు.
పేరేం పేరు?
మాకు
శంకర్ గారు.
ఏం పేరు?
శంకర్ శంకర్ శంకర్
శంకర్.
ఓకే.
ఓకే ఒక నిమిషం
శంకర్ అద్భుతమైన వీడియో, అద్భుతమైన టెంపుల్, అద్భుతమైన గైడు మాకు సహకరించి దర్శనం చేయిస్తున్న.
చెప్పండి. Thank you. Right, dress changing room ఇది. ఇంకో లింగాలు ఇవా?
చెప్పు, స్పెషల్ ఈ కట్టడంలో లింగాలని.
ఇక్కడ కట్టిన లింగాలు ఇరవై రెండు లింగాలు గలవు. ఇరవై రెండు లింగాలకు సంబంధించిన ఇరవై రెండు బావులు గలవు. ఇరవై రెండు లింగాలకు, జ్యోతిర్లింగాలకు ఇరవై రెండు బావులు నిర్మించి వచ్చిన భక్త జనాన్ని ఆహ్లాదపరిచి స్నానం చేసి పుణ్యం ఇచ్చుకుంటూ ఈ ఇక్కడ
ఇది ఇది చెప్పు, ఎక్స్ప్లెయిన్ చేయి. విఘ్నేశ్వరుడు
ఫస్ట్ ఇరవై రెండు లింగ బావులలో స్నానం చేసి, జ్యోతిర్లింగాలు స్నానం చేసి ఫస్ట్ వినాయకుడిని పూజించుకోవడం, మొదటి పూజ అయిన వినాయకుడికి నమస్కరిస్తూ ప్రజల్ని సుఖంగా సుఖ సంతోషాలతో ఉంచాలని ఉంచుతాడని ఆశిస్తున్నాను.
మొదటి పూజ అయిన జై బోలో గణేష్ మహారాజ్కి జై.
టోటల్ ఇరవై రెండు లింగాలు, జ్యోతిర్లింగాలు,
నూట ఒక్క లింగం కావచ్చా? నూట ఒకటి కావచ్చు.
ఇరవై రెండు జ్యోతిర్లింగాలు
రోజు కూడా జ్యోతిర్లింగాలు సోరా రే.
అద్భుతమైన లింగాలతో నిర్మించి పరమేశ్వరుని ఔన్నత్యాన్ని, పరమేశ్వరుని గురించి చక్కగా తీర్చిదిద్దిన తమిళనాడు. మనం డ్రెస్ చేంజ్ ప్లేస్ ఎందుకు?
అవసరం.
మనం రావడమే టెంపుల్ అంతా రావాలి. పాట పాడేదన్నా.
కొంచెం మంచిగా.
దర్శనం కోసం బయటికి వచ్చి వాటర్ తాగుతున్న సింగిల్ విండో డైరెక్టర్ టీమ్, రామన్నపేట మండలం.
దర్శనానికి దారికి చూద్దాం.
దర్శనానికి దారి అటువైపులా ఉంది.
సారీ,
వే టు దర్శన్.
వేటు దర్శన్. కొద్ది క్షణాలలో, కొద్ది నిమిషాలలో దర్శనానికి వెళ్ళబోతున్నాము.
ఇది గోపురం ఉంది కదా, ఎక్స్ప్లెయిన్ చేసే గోపురం. ఇలా మీ ఇద్దరు ఒక్కడ
ఇరవై రెండు బావుల పుణ్యస్నానం ఆచరించి దర్శనానికి వెళ్తున్న రామన్నపేట మండలం, యాదాద్రి భువనగిరి, తెలంగాణ సింగిల్ డైరెక్టర్ చైర్మన్ గారి ఆధ్వర్యంలో ఈ పుణ్యస్నానాలు ఆచరించడం జన్మ ధన్యం జరిగిందని ఆశిస్తున్నాము.
డైరెక్ట్ చైర్మన్ వీళ్ళు చైర్మన్ సార్ డైరెక్టర్ పేరు చెప్పు ఇక.
అందరూ డైరెక్టర్స్, అందరూ డైరెక్టర్స్, చైర్మన్స్ వచ్చిన వచ్చిన అందరికీ పుణ్యం కలగాలని, పుణ్యం కలుగుతుందని ఆశిస్తున్నాను.
స్పెషల్గా కడుపు నింపిన వంట మాస్టర్కి పుణ్య ధన్యవాదాలు.
అరే అరే నిజంగానే
ఆ రోడ్ ఉందా లేదా చూసుకోరు మనం.
గుడి దగ్గరకు వచ్చినాం. వేటు జనరల్ దర్శనం, స్పెషల్ దర్శనం,
ఇక్కడ ఇక్కడ చెప్పండి, జన దర్శనం పోతున్నాం.
జనరల్ దర్శనం వెళ్తున్నాము.
నువ్వు నా కెమెరాకు ఉంటే నువ్వు అయితే నువ్వు ముందు ముందు ఎలా ఉంటావు చెప్పు. నీకు నువ్వు యూట్యూబ్లో అలా అంటావు, నువ్వు ముందుండు కానీ నా కెమెరాకు ఉండు నువ్వు.
శివరామేశ్వర
ఏమంటారు, వెళ్ళే దారిలో పెండ ఉండదు, పెండ ఒక్కొక్కరి.
మన గాన గంధర్వుడు లింగస్వామి గారు ఇప్పటిదాకా ఎక్స్ప్లెయిన్ చేసారు చాలా మంచిగా.
ఇక నుంచి నువ్వు ఎక్స్ప్లెయిన్ చేయక.
మన చిన్న సీఈఓ సార్
పెళ్ళి కావాలని దేవిని మొక్కు కాలే కదా సార్, కాలే కదా సార్, పెళ్ళి అవుతుంది ఇక.
ఒకేసారి కంప్లీట్ అయిపోద్ది.
రామేశ్వరం వచ్చిన చిన్నత పోతుంది ఇక.
మళ్ళీ మళ్ళీ సంవత్సరానికి టైం మ్యారేజ్
కుటుంబ సమేతంగా రావాలి.
రామేశ్వర ఆలయం దర్శనం కోసం, శివుడి దర్శనం కోసం వెళ్తున్నాము. హరహర మహాదేవ్ శంభో శంకర, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
ఇప్పుడు
దర్శనం కోసం వెళ్ళినాము.
నీది ఒక్కనే పెట్టు, మొత్తం ఎక్స్ప్లెయిన్ బయటికి వెళ్ళేదాకా.
రామేశ్వర ఆలయం ఎటు చూసినా నాలుగు, ఎక్కడ చూసినా నాలుగు దిక్కుల అద్భుతమైన కట్టడాలు. దర్శనం అక్కడ దర్శనం అగో అది నాలుగు దిక్కులది ఇట్లా.
ఎవరు సారు?
పాట పాడేదన్నా.
నేను ఏం ఫీల్ అవుతున్నా అంటే రామేశ్వర రామాప్రసేశ్వర రామేశ్వర ఇందులో నా నామం ఉన్నది. నేను ఏం ఫీల్ అవుతున్నా అంటే రామేశ్వర రామాప్రసేశ్వర రామేశ్వర ఇందులో నా నామం ఉన్నది. అంతే. నేను ఏం ఫీల్ అవుతున్నా అంటే రామేశ్వర రామాప్రసేశ్వర రామేశ్వర ఇందులో నా నామం ఉన్నది.
దర్శనం పోతున్నాము.
దేవుడికి దగ్గరలో ఉన్నాము. ఇంకా ఐదు పది నిమిషాలలో దర్శనం గావించుకుంటాము.
వైద్యనాథునితోటి
రామేశ్వరం
ఎక్స్ప్లెయిన్.
రామేశ్వరాలయం రాముడు పుణ్యపాదం మోపి రావణాసురుని వధించిన తదుపరి జ్యోతిర్లింగాన్ని తయారు చేసుకొని ఆరాధించి ఆర్జించి కొద్దిగా అట్లా టచ్ చేయండి అంతే. భారతదేశంలో అత్యున్నతమైన రాముడు తిరిగిన, రాముడు కాలు మోపిన రామేశ్వరం సీతమ్మ వారిని శ్రీలంక నుంచి విడిపించుకోవడానికి రామసేతువును రాముడు వారధి నిర్మించి రావణాసురుణ్ణి వధించి తిరిగి రామేశ్వరం వచ్చి శివలింగం తయారు చేసి ఇసుకతో తయారు చేసి అప్పటికప్పుడు పూజలు చేసి ధన్యుడైనాడు.
ఆ సందర్భంలో ఇక్కడ రాముడు కాలుమోపాడు. ఇలాంటి పుణ్యతీర్థం, పుణ్య దేవాలయం, రాముడు కాలుమోపిన దేవాలయం సందర్శించుకొని విజయవంతంగా సందర్శించుకొని పుణ్యాన్ని ఆస్వాదించి చివరికి టెంపుల్ నుంచి మనస్సు కేంద్రీకరించి భక్తి శ్రద్ధలతో ప్రసాదం ఆస్వాదిస్తున్న రామన్నపేట మండలం single window team, Yadadri Bhuvanagiri, Telangana state. Thank you, thank you very much.
ఈ రామేశ్వర రామేశ్వరాలయంలో రామేశ్వరంలో రామేశ్వరుని ఆలయంలో దర్శనం ముగించుకున్నాం. ఇక్కడికి వచ్చి మన రామన్నపల్లి మండలం నుంచి పిఎస్సిఎస్ సొసైటీ నుంచి వచ్చిన అందరం వచ్చినాము. డైరెక్టర్లు, సిఇఓ సాబ్, చైర్మన్ అందరం కలిసి వచ్చినాము. ఇక్కడ బాగా దర్శనం చేసుకున్నాం. ఇక్కడ ఇరవై రెండు బా నూతులలో స్నానాలు ఆచరించిన తర్వాత దర్శనం చేసుకోవడం రామేశ్వరంలో రామేశ్వరుణ్ణి అంటే రామ ప్లస్ ఈశ్వరుడు, రాముడు ఏర్పరిచినటువంటి ఈశ్వరుని లింగాన్ని దర్శనం చేసుకోవడం జరిగింది. మా జన్మ సార్థకమైందని అనిపిస్తుంది. చాలా ఉత్సాహంగా ఉంది. ఈ ఏడు రోజులు యాత్ర ముగింపు దశకు వచ్చింది. ఈరోజు చాలా ఉత్సాహవంతమైన రోజుగా, జీవితంలో మర్చిపోని రోజుగా చెప్పుకోవడం జరుగుతుంది. నాకు చాలా ఆనందం ఉంది, సంతోషం.
ఓం నమ శివాయ.